Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక దినములో అడుగు పెట్టడానికి నీవు ఇచ్చినటువంటి కృప కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం ముందు మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా. మేము నీవు అనుగ్రహించేటువంటి కృపలో జ్ఞానములో అభివృద్ధి పొందడానికి సహాయం దయచేయండి. నీ కృపను వినియోగించుకోవడానికి భయభక్తులు కలిగి ఇంకనూ నీ కృపను పొందని వారు నీ కృపను పొందుకోవడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు మన రక్షకుడు యేసు అనగా రక్షించేవాడు, క్రీస్తు అనగా అభిషేకించేవాడు. ఆయన మనల్ని రక్షించుకుని ఆత్మతో అభిషేకించి ఉన్నారు. అంతేకాదు, ఆయన విస్తారమైన కృపతో జ్ఞానముతో మనలను అభిషేకిస్తూ ఉన్నారు. అయితే మనము ఇంకనూ ఆయన దగ్గర నుండి జ్ఞానం పొందుకోవాలి, కృపను పొందుకోవాలి, వీటిలో మనము వర్ధిల్లాలి అని పేతురు గారు వ్రాస్తూ ఉన్నారు. గమనించండి ప్రభునందు ప్రియులారా, ఈ లోక సంబంధమైనటువంటి అభివృద్ధి వేరు, అలాగే భౌతికపరమైనటువంటి అభివృద్ధి వేరు, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి వేరు. అన్నిటికంటే అభివృద్ధి, డెవలప్మెంట్ అంటే ఏంటంటే మనిషి కావాల్సింది ఆధ్యాత్మిక లేదా ఆత్మీయ అభివృద్ధి కావాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మేము డెవలప్ అయ్యాం అని చెప్పేసి అనుకుంటారు చాలామంది. అలాగే మన ప్రపంచ దేశాల్లో డెవలప్డ్ కంట్రీస్ అంటారు, అనగా అభివృద్ధి చెందిన దేశాలు. భారతదేశాన్ని అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం అంటారు. అలాగే అభివృద్ధి చెందని దేశాలు చాలా ఉన్నాయి. అయితే ఇవి కేవలం ఆర్థిక పరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా. అయితే మనము దేవుని దృష్టిలో అభివృద్ధి చెందాల్సింది వేటిలో అంటే ధనములో కాదు, అలాగే ఆరోగ్యంలో కూడా కాదు. దేనిలో అభివృద్ధి చెందాలంటే ఆత్మీయతలో మనం అభివృద్ధి చెందాలి, ఆత్మీయతలో అభివృద్ధి చెందాలి. అలాగే తెస్సలోనికి రాసిన మొదటి తెస్సలోనికాయలు మూడు పదమూడులో ప్రేమలో అభివృద్ధి పొందాలి.
మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయని కాదు, ఎంత ఆస్తి ఉందని కాదు, ఎంత పలుకుబడి ఉందని కాదు, ప్రేమ లేకపోతే అంతా వృధాయే. కాబట్టి ప్రేమలో మనం వృద్ధి చెందాలి. అలాగే ఫిలిప్పీ ఒకటి ఇరవై ఆరులో విశ్వాసమునందు అభివృద్ధి చెందాలి. కొలస్సీ ఒకటి పదిలో దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి చెందాలని వ్రాయబడింది. కాబట్టి అలాగే దాతృత్వంలో, ఇచ్చేదానిలో మనం అభివృద్ధి చెందాలి. అలాగే ఉపదేశమందు, వాక్యమందు మనం అభివృద్ధి చెందాలి. అదేవిధంగా పరిశుద్ధతలో మనం అభివృద్ధి చెందాలి. ఎఫెసీ నాలుగు పదిహేనులో క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము అని వ్రాయబడి ఉంది. ఈ విధంగా ప్రభునందు ప్రియులారా, ఆ దేవుని వాక్యములో మనం అభివృద్ధి చెందాలి. ఇది ఆధ్యాత్మిక అభివృద్ధి లేదా ఆత్మీయ అభివృద్ధి. ఆత్మీయంగా మనం అభివృద్ధి చెందినప్పుడే మనకు మంచి వికాసం కలుగుతుంది. దేవుని యొద్ద నుండి కృపను పొందుకుంటాం. దేవునితో మంచి సహవాసం కలిగి ఉంటాం. అటువంటి కృప ప్రభువారి వాక్యమును చిన్న మనకు ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.